మన జీవితంలో ప్రతి దశలో బాధ్యతలు ఉంటాయి. చదువు అయ్యాక ఉద్యోగ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు, తల్లిదండ్రుల బాధ్యతలు, కొందరికి తమ్ముళ్ళు, స్నేహితులు, రిలేషన్షిప్స్, అప్పుల బాధ్యతలు, ఇవన్నీ మన మీద ఒకదానికొకటి వేసుకునేలా ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటూ ఉండగానే మనం మానసికంగా, శారీరకంగా అలసిపోతాము. అండ్ ఆత్మవిశ్వాసాన్ని కూడా కోల్పోతాం. దీనిని burnout అంటారు. ఇది అసలు ఒక్క రోజులో వచ్చే విషయం కాదు. ఇది మెల్లగా మనల్ని తినేస్తూ మనలో ఎలాంటి ఎనర్జీ లేదనే స్థాయికి తీసుకెళ్తుంది. అందుకే ముందే జాగ్రత్తగా బాధ్యతలు ఎలా చూసుకోవాలో తెలుసుకుంటే మన పనిని, మన మనశ్శాంతిని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ప్రతి పని మీరు దృష్టిలో పక్కాగా ఉండాలి. First one, prioritize your tasks. మనకి చాలా పనులున్నాయి అంటే మన మెదడు అవన్నీ ఒకే టైంలో ఆలోచించటం వల్ల స్ట్రెస్ మొదలవుతుంది. అందుకే ఒక డైరీలో లేదా మొబైల్ నోట్స్లో ఈరోజు ఏం చేయాలి అని రాసుకోండి. అందులో ఏవి అత్యవసరం, ఏవి తక్కువ అర్జెన్సీ ఉన్నాయో గుర్తించండి. For example, electricity bill month ఎండింగ్లో పే చేయాలి, కానీ ఈరోజు ఈవినింగ్ క్లయింట్ మీటింగ్ అనేది ముఖ్యం. అప్పుడు మీటింగ్ అనేది ఫస్ట్ ప్రయారిటీ. పెండింగ్లో ఉన్న పని కంటే ఇప్పుడు చేసే ఒక సింపుల్ టాస్క్లో మీలో కాన్ఫిడెన్స్ పెంచుతుంది. చాలా తక్కువ పనులతో మొదలు పెట్టడం వల్ల మీరు ఓవర్వెల్మ్ కాకుండా స్టెప్ బై స్టెప్ మూవ్ అవుతారు. సెకండ్ వన్, ప్రతి పనికి నేను తప్పనిసరిగా చేయాలి అనే భావనను వదిలేయండి. కొన్ని బాధ్యతలు మనం ఒకరే తీసుకోవాలనే అవసరం లేదు. మీరు ఒక టీంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా సహాయం అడగడం తప్పు కాదు. ఎగ్జాంపుల్, ఆఫీస్లో రిపోర్ట్స్ అన్ని మీరు ఒక్కరే చేయాల్సిన అవసరం లేదు. ఒకరిని నమ్మి పని అప్పగించడం కూడా ఒక లీడర్షిప్ స్కిల్. మీరు అంతా చేస్తే మిగిలిన వాళ్ళు రిలాక్స్డ్గా ఉండిపోతారు. Third one, learn to say no. మనకి తెలిసి చెప్పలేని ఒక మాట ఉంది, లేదు. చాలామంది ఇంకొంచెం చేస్తే మిగిలిన వాళ్ళకి చాలా హెల్ప్ అనిపిస్తాము, వాళ్ళకి నచ్చాలి అనే భావనతో ఎంత పని అయినా ఒప్పుకుంటారు. కానీ అది మనకు ఫిజికల్లీ అండ్ మెంటల్లీ బ్యాలెన్స్ తగ్గేలా చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఇప్పటికే టైం లేదు, కానీ మళ్ళీ ఎవరైనా మీ మీద పని వేసినా మీరు ఎమోషనల్గా ఓకే అనిపిస్తే మిగిలిన పని కూడా తప్పిపోయి గిల్ట్, ఫ్రస్ట్రేషన్ రెండూ మొదలవుతాయి. ఇది burnout కు డైరెక్ట్ రీజన్. అందుకే ఈ పని ఇప్పుడు నా వల్ల కాదు అనే కరేజ్ చూపించండి. ఇది సెల్ఫిష్ కాదు, it's self care. Fourth one, small break. ఇది లగ్జరీ కాదు, అవసరం. ఒక అన్ఇంటరప్టెడ్ అవర్ తర్వాత కనీసం 5 మినిట్స్ బ్రేక్ తీసుకోండి. టీ తాగండి, కాస్త నడవండి, మ్యూజిక్ వినండి, కనీసం ఫోన్ స్క్రీన్ నుంచి దూరంగా ఉండండి. ఇలా స్మాల్ బ్రేక్స్ వల్ల మీ మెదడు రీఫ్రెష్ అవుతుంది. Next, Pomodoro technique. 25 minutes work, 5 minutes break. ఈ స్ట్రక్చర్ ఫాలో చేస్తే ఎప్పుడు యాక్టివ్గా ఉండగలరు. కంటిన్యూయస్ వర్క్ చేయడం వల్ల ఎఫిషియన్సీ పెరగదు, అలసట మాత్రం పెరుగుతుంది. Next, perfection. చాలా మందిలో ఒక కామన్ ట్రాప్ ఉంది. ప్రతి పని 100% పర్ఫెక్ట్గా కావాలి, అందుకే ఒక్క పని చేస్తూ ఎక్కువ టైం వృధా చేస్తారు. దాంతో బ్యాక్లాగ్ పెరుగుతుంది. బ్యాక్లాగ్ అంటే స్ట్రెస్. స్ట్రెస్ వల్ల ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్ వల్ల యాంగర్, యాంగర్ వల్ల మెంటల్ burnout. అందుకే చెప్పిన టైంలో పని చేయడం, సాధ్యమైనంత బాగా చేయడం అనే యాటిట్యూడ్ పెట్టుకోవాలి. మీ బలం మీ కన్సిస్టెన్సీ, కానీ పర్ఫెక్షన్ కాదని గుర్తించండి. నెక్స్ట్, మీ శరీరానికి, మీ మైండ్కి సిగ్నల్స్పై దృష్టి పెట్టండి. మీకు ఆగకుండా తలనొప్పులు వస్తున్నాయా? ఊపిరి బిగిస్తుందా? కాన్సన్ట్రేషన్ తగ్గుతుందా? నిద్ర డిస్టర్బెన్స్ అవుతుందా? ఇవన్నీ బర్న్అవుట్కి సిగ్నల్స్. ఇవి వచ్చేదాకా బతకడం కాదు, మొదట్లోనే ఐడెంటిఫై చేసి రెస్ట్ తీసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ శక్తి తగ్గిపోయినప్పుడు కూడా పనిచేయడం అంటే అది ప్రొడక్టివిటీ కాదు, అది punishment. Next, self care is not selfish. రోజుకు కనీసం 15 to 20 minutes మీకోసం కేటాయించండి. అంటే తప్పనిసరిగా మెడిటేషన్, యోగా చేయాలని కాదు. మీకు ఇష్టమైన activity like reading, walking, cooking, gardening ఏదైనా చేయండి. మీ మైండ్కి ఏదైతే సంతోషాన్ని ఇస్తుందో అది బర్న్అవుట్ని అడ్డుకుంటుంది. ఇలా చేసేటప్పుడు గిల్ట్ ఫీల్ అవ్వదు. మీరు డిజర్వ్ చేస్తున్న పీస్ ఇది. లాస్ట్ మాట, బాధ్యతలు తీసుకోవటం గొప్ప విషయం. కానీ బాధ్యతలతో పాటు ఆరోగ్యం, మైండ్, మన మనశ్శాంతిని కాపాడుకోవటం అంతకంటే గొప్ప విషయం. I must do everything అనే బాధ్యత తీసుకోకండి. Instead, I will do what matters most in the best way I can without losing myself. మీరు బర్డెన్తో కాకుండా బ్యాలెన్స్తో పని చేస్తే burnout మీ దగ్గరికి రాదు. మీరు స్మార్ట్గా, సింపుల్గా, సెల్ఫ్ కేర్తో జీవిస్తే మీరు అందరికీ ఇన్స్పిరేషన్ అవుతారు.